ఒక నిమిషం, ఇంకొకరు వచ్చింది కదా వాళ్ళ వైఫ్.
కాదు కాదు.
ఓకే నాన్న, రోలా.
ఏం కాదు.
ఈరోజు జరి జరిగిన ఎన్నికల్లో ప్రమాణ స్వీకార స్వీకారం తర్వాత మేయర్ అండ్ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో భాగంగా రెండు పార్టీలకు, ఇటు బీజేపీ పార్టీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇవి రెండు కూడా దొందు దొందే కాబట్టి వాళ్ళిద్దరితోటి మేము సమాన దూరంగా పాటించినాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు పార్టీలు మాకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని, కేసీఆర్ గారిని సిట్ నోటీసులు ఇవ్వడం, భారతీయ జనతా పార్టీ రోజు ప్రొద్దునలెత్తనే మా పార్టీని విమర్శించడం, ఈ రకంగా ఈ రెండు పార్టీలు కూడా మేము పూర్తి బద్ద వ్యతిరేకంగా వారికి ఈరోజు మేము బైకాట్ చేసి ఎవరికి ఓటు వేయకుండా రావడం జరిగింది. మా డిమాండ్ అంత ఒకటే, మీరు ఫండ్స్ తీసుకొస్తా అన్నారు కదా, దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇటు బీజేపీ పార్టీ వాళ్ళిద్దరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, కరీంనగర్ నగరానికి ఎవరు ఫండ్స్ తీసుకొస్తారో, ఎన్నికలకు గెలిస్తేనే ఫండ్స్ కాదు, సేవ చేసేందుకు రావాల్సింది మున్సిపాలిటీ అంటే. అలాంటి మున్సిపాలిటీకి ఎన్నో మేనిఫెస్టోలు మీరు రిలీజ్ చేసిండ్రు. ఆరు నెలల్లో కొన్ని కోట్ల రూపాయలు తీసుకొస్తారని భారతీయ జనతా పార్టీ చెప్పింది. తప్పనిసరిగా ప్రతి మీటింగ్లో అవినీతి పైన, అక్రమాల పైన తప్పనిసరిగా గొంతిప్పి ప్రశ్నిస్తాం. ఎక్కడ కూడా అవకాశం ఇవ్వం. ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ భారతీయ రాష్ట్ర సమితి అక్కడ వాలిపోతుంది, వారిపై చర్యలు తీసుకుంటుంది. ఏ ఏ కోశానా కూడా అవినీతికి ఆస్కారం లేదు. చచ్చి చావు పుట్టిక నుంచి చావు దాకా కూడా ఈ నగరపాలక సంస్థకు సంబంధం ఉంటుంది. పుట్టిన బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు కూడా ఈ సంస్థకు సంబంధం ఉంటుంది. అలాంటి సంస్థను దయచేసి నిర్వీర్యం చేయకుండా, బదనాం కాకుండా మంచిగా పరిపాలించాలని నేను మిమ్మల్ని కోరుతున్నా. మీరు కనుక ఒక్క మాట మా పార్టీ పైన అయినా కానీ మా నాయకులపై అయినా ఊరుకునేది లేదు. గత పది సంవత్సరాలలో చేసిన డెవలప్మెంట్, ఒక రూపాయికి నల్లా, ఒక రూపాయికి అంత్యక్రియలు, ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ నగరపాలక సంస్థలో. భారతదేశంలో ఎక్కడ లేవు ఇవి, ఓన్లీ karimnagar కి వెళ్ళి స్టార్ట్ అయినాయి. కాబట్టి అటువంటి సంక్షేమ పథకాలు మీరు తీసుకురండి పేదవాళ్ళ కోసం. పేదవాళ్ళ కోసం ఇంకా మీ దగ్గర ఏం ప్రణాళిక ఉందో దయచేసి బయట పెట్టండి. తప్పనిసరిగా డేగ కన్ను లెక్క మేము మొత్తం మేము కార్పొరేటర్లు అందరం కూడా పది మందిని డేగ కన్ను లెక్క మున్సిపాలిటీని చూస్తుంటాం, కాపాడుకుంటాం. మీరు కనుక అవినీతికి పాల్పడితే తెల్లారే ధర్నా కార్యక్రమాలతోటి బట్ట బట్టలు పెట్టేట్టు చేస్తాం. కాబట్టి దయచేసి ఈ రెండు పార్టీలు కూడా మాకు సమాన దూరమే, మాకు మీకు వాళ్ళతోటి మాకు సంబంధం లేదు, వాళ్ళతో దోస్తానం లేదు. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వారితో కలవాలనే ప్రయత్నం కూడా చేయలేదు.